నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. ఇప్పుడే కదిలించే నాలుగు వచనాలు చదివాను. ఆకురాలు కాలంలో పూదారుల గుండా నెత్తురు ఇళ్ళు వాకిళ్లను ఒరుసుకుంటూ ప్రవహిస్తున్నది. కడుపులో పేగు కదిలిన మనుషులు, కిక్కిరిసిన జనసమర్థ వీధుల్లో శాంతి నినాదాలు వెదజల్లుతున్నారు. శాంతి నినాదాలు వెదజల్లుతున్నారు. సమకాలీన పరిస్థితులకి ఈ వచనాలు ఒక స్పష్టమైనటువంటి అర్థాన్ని చెప్తున్నాయి, లోతైనటువంటి అర్థాన్ని చెప్తున్నాయి. దగ్గర దగ్గర నెల రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలని ఒక్కసారి గుర్తు చేస్తున్నాయి. వీటిని గమనించి కదులుతున్న మానవీయ విలువలు కదులుతున్న మానవీయ విలువలు ప్రజాస్వామ్య వలువలను ప్రజాస్వామ్య వలువలను వలిచేయొద్దంటున్నాయి. కారణం, ఎవరి సిద్ధాంతం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి ఆశ వాళ్ళది. ప్రతి సిద్ధాంతం ఆకలి చుట్టే తిరుగుతుంది. ప్రతి సిద్ధాంతం ఆకలి చుట్టే తిరుగుతుంది. ఆకలి లేని సమాజం ఏర్పడినప్పుడు ప్రపంచంలో బహుశా మనకన్నా గొప్పవాళ్ళు ఎవరో ఉండరేమో, అంతకు మించిన రికార్డులు ఎక్కడా ఉండవేమో, అంతకు మించిన విశ్వ విఖ్యాతత ఎక్కడా లభించదేమో. కాలం ఆకలి పరిధిని దాటలేదు. కాలం ఆకలి పరిధిని దాటలేదు. కాలం ఇంకా ఆకలిని జయించలేదు. ఆకలిని జయించటానికి ఆపన్న హస్తాలు కాదు, వ్యవస్థ మార.